అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu Naidu గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం వారికి డబ్బులను అయితే వేయడానికి సిద్ధమైపోయింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ యొక్క డబ్బుల విడుదలకు డేట్ కూడా ఫిక్స్ చేశారు, మనకందరికీ కూడా తెలిసిందే. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తరపున కేటాయించడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పీఎం కిసాన్ కోసం మూడు వేల వంద కోట్లు మన ఏపీలో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతులకైతే విడుదల చేయడం జరిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. మరి యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధమైపోయిందనమాట. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో రైతులకు మరొక కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే రైతులు ఇలా చేసుకుని రెడీగా ఉంటారో, అలాగే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారు ఈ మూడు ప్రూఫ్స్తో రెడీగా ఉంటారో వారికి యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను తొందరగా వేయడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, ఇక ఇంతకీ ఏ రైతులు ఏం చేయాలి, ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు వస్తాయి ఇరవై వేల రూపాయలు అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారు ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ యొక్క డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మనకు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి కూడా అప్డేట్ అయితే వచ్చింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే మనకు లాస్ట్ వరకు చూస్తేనే సమాచారం పూర్తిగా తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అసెంబ్లీలో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ cm Chandra babu Naidu గారు కానీ ఇద్దరు కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రైతులకు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఇందులో భాగంగానే రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని చెప్పి ఇక్కడ సూచించడం అయితే జరిగిందనమాట. రైతులకు తప్పకుండా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి నిర్ణయించారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అప్డేటు. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు కూడా రైతులైతే ఎదురు చూశారు. ఇక ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రాబోతున్నాయి. ఇరవై వేల రూపాయల్లో మనకి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. రైతులందరికీ కూడా చాలా మేలు చేసేటువంటి ఈ పథకం ద్వారా చాలా మేలు జరగబోతుంది రైతులకు. ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా చాలా అలర్ట్గా ఉండాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఇక్కడ సూచించింది. మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ యొక్క డబ్బుల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడమే కాదు, ఎప్పటికప్పుడు మీరు సిద్ధంగా ఉండాలి. అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి చాలా అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మనకు అర్హులను గుర్తించేందుకు ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా మనకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి అర్హుల గుర్తింపు ప్రక్రియ పూర్తయిన తర్వాత తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఇప్పటికే ఒక పథకం కోసం ఎదురు చూస్తున్నారు. అంటే తొలి విడత అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలను కూడా మూడు విడతల్లో అందజేస్తామని చెప్తోంది ఏపీ ప్రభుత్వం. మూడు విడతల్లో విడతకు నాలుగు వేల ఐదు వందలు, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతలో ఐదు వేలు, మొత్తం పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల రూపాయలను ఈ విధంగా మూడు విడతల్లో అందిస్తామని చెప్తుంది. మరి పిఎం కిసాన్ కూడా మూడు విడతల్లో వస్తుంది. పిఎం కిసాన్ కూడా ఒక సంవత్సరానికి ఆరు వేలు ఇస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం. మరి పిఎం కిసాన్ కూడా మూడు విడతల్లో వస్తుందన్నమాట. మరి పిఎం కిసాన్ పథకాన్ని మూడు విడతల్లో మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి డబ్బులు కూడా జమ చే జమ అవుతాయని చెప్పి రైతులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఇక్కడ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీనికి సంబంధించి కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఈ కొత్త అర్హుల జాబితాలో కూడా ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారు. మరి కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలి ముందుగా రైతులకు. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలంటే రైతులంతా కూడా మనకు ఈ యొక్క అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అంటే అప్లై చేసుకున్న తర్వాత మీరు ముందుగా అప్లై చేసుకోవడానికి ఏం చేయాలంటే పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కానీ, ఆధార్ కార్డు జిరాక్స్ కానీ, మనకు ఈ యొక్క bank account xerox, phone number వీటన్నిటితో కూడా మీరు అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక కొత్త అర్హుల జాబితా వస్తుంది. ఈ నెల చివరి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ఈ పథకాలకు సంబంధించి మనకు డబ్బులు కూడా కేటాయించేశారు కాబట్టి రైతులకి ఇది చాలా భారీ శుభవార్త అనమాట. అంటే రైతులంతా కూడా మీరు వెంటనే ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి రైతులు ఏం చేయాలంటే మీరు ఇవన్నీ కూడా చూసుకుని అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అప్లై చేసుకోండి వెంటనే కూడా, అశ్రద్ధ చేయొద్దు ఎవరు కూడా. ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే కూడా మీకు మరొక వీడియోతో నేను ముందుకు వస్తాను. మరి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ ప్రభుత్వం అయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి డబ్బులు అయితే తప్పకుండా మీకు జమ అవుతాయి. మరి అర్హత లేని వారంటే సాంకేతిక కారణాలు, ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడ్డాయి కాబట్టి ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే పంతొమ్మిదో విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి పంతొమ్మిదో విడత రాని వారు ఏం చేస్తారంటే పంతొమ్మిదో విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. పంతొమ్మిదో విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ ఇరవై విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మేలు చేయడానికి, ఏపీ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ అందరికంటే ముందుగానే రైతులు మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఏపీలో ఉన్న రైతులకు చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి పెట్టుబడి కింద. మరి ఇరవై వేల రూపాయలను జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులంతా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, మీరు కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఇప్పుడు మీకు ఈ యొక్క rythu bharosa ఇస్తామంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క rythu bharosa ఇచ్చేవారు. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ సీసీఆర్ కార్డు లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారని, ఇక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు చాలా అలర్ట్గా ఉండి చాలా అప్డేటెడ్గా ఉండి ఇవన్నీ కూడా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.